V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
తీసుకురండి.
అలాగే.
Yes,
So pretty.
excuse me,
I'm Akhil.
doctor Siri.
Nice meeting you.
మీరు ఇతని తరపున వచ్చారా?
ఆహా
ఏ, నా టీవీ ఎక్కడా?
నా కారు ఎక్కడా?
నేనే నీ కారు పగలు కొట్టలా, నువ్వే నా టీవీ పగలు కొట్టావు.
అసలు ఇదంతా మీ నాన్న వల్ల జరిగింది.
నో, చూడండి sir.
Akhil,
See Akhil, first time job join అయ్యి ఫస్ట్ శాలరీతో టీవీ కొంటే పగలు కొట్టేశాడు.
but you're so pretty pretty.
Excuse me.
అన్నా ఎంత వీకెండ్ అన్నా, ఎంట్రీలో ఫోర్స్ అంత ఏమైంది?
రే, ఎందుకు అరుస్తున్నావు? She a nice doctor రా. సో మావాడు చేసిన తప్పని ఫీల్ అవుతున్నారా?
ఎస్,
నేను కూడా అదే ఫీల్ అవుతున్నా.
ఎందుకు ఫీల్ అవ్వు, నీకు మంచి సుఖంగా ఉంది కదా.
నార్మల్, ఇప్పుడేం చేద్దాం?
I want my portable T V back.
మావాడు చేసిన తప్పుకి పనిష్మెంట్గా మీకు పెద్ద టీవీ ఇద్దాం అనుకుంటున్నాం. Thirty two inches, forty two inches
No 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 no, నాది నాకు ఇస్తే చాలు.
కుదరదు. మీకు పెద్ద టీవీ ఇద్దామని డిసైడ్ అయిపోయాం.
అన్నా తిరిగి టీవీ ఇస్తా అంటే ఏంటి? ఐదు లక్షల కారు మర్చిపోతున్నావు నువ్వు.
రే
I want my portable T V back, that's all.
Kal మిలేంగే. Car నీ దగ్గరే ఉంచుకో. But this is Akhil.
Orthopedician.
Sirivalli, nice name. Siri అంటే బంగారం, వల్లి అంటే
Valli అంటే నాకు కూడా తెలీదు.
తెలియపోయినా పర్లేదు, కానీ బాగుంది. Bye pretty Siri.
Bye.
I'm Akhil.
జర్నలిస్ట్ రాంబాబు నువ్వేనా?
అవునండి.
ఈరోజు పేపర్లో నగరంలో దొంగతనంలోనే ఆర్టికల్ రాసింది నువ్వేనా?
అవునండి.
కూర్చో.
కొట్టింది నండ్రా, నువ్వు నోర్మై.
కూర్చో. ఏం రాసావు ఒకసారి చెప్పు.
నగరంలో దొంగతనాలు జరుగుతున్నాయి, దొంగల కోసం పోలీసులు గాలిస్తున్నారని రాశాను సార్.
కరెక్ట్ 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 గా చెప్పు.
దొంగతనాలు జరుగుతున్నాయి, పోలీసులు పట్టించుకుంటే బాగుంటుందని రాశాను సార్.
కరెక్ట్ గా చెప్పరా.
దొంగతనాలు జరుగుతున్నాయి, పోలీసులు ఎందుకు పనికిరాని చేతకాని దద్దమ్మల్లా ఉన్నారు, ముఖ్యంగా స్పెషల్ ఆఫీసర్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని నా స్టైల్లో రాశాను సార్.
వీడేవాడు?
నా కొడుకు సార్.
వీడు ఎప్పుడు ఏడుస్తాడు నీకు తెలుసా?
బాగా ఆకలెత్తే ఎడుతాడండి, లేదా మీలాంటి వాళ్ళు ఎవరన్నా గట్టి గిల్తే ఎడుతాడండి.
వాడికి ఎప్పుడు ఆకలిస్తుందో నీకు తెలుసా?
తెలీదండి.
వాడిని ఎవడు గిల్లుతాడు నీకు తెలుసా?
తెలీదండి.
పోనీ వాడు ఎప్పుడు ఉచ్చపుస్తాడు నీకు తెలుసా?
తెలీదండి.
ఎప్పుడు నీ మీద ఉచ్చపుస్తుంటే అప్పగలిగావా?
చాలా కష్టమండి.
సంకలో ఉన్న కన్నా కొడుకు గురించి నీకు తెలియదు. వాడు ఉచ్చపుస్తే ఆపలేవు. మేము అంతేరా. ఎక్కడ ఎవరు ఏదో చేస్తుంటే మాకేం తెలుస్తుందా? మాకేం తెలుస్తుంది? మాకేం తెలుస్తుంది?
ఆయన కొట్టద్దు, వద్దు.
అసలు ప్రెస్ స్టేషన్ లో ఉన్నాడు, చంపేస్తాను. చెప్పండి వాడికి, ఇంకోసారి పిచ్చి పిచ్చిగా రాస్తే.
ఇప్పుడు రాస్తాను రా. దొంగలు నా కన్న కొడుకులు లాంటి వాళ్ళు వాళ్ళు వచ్చొస్తే తుడుచుకోవడం తప్ప ఏమీ చేయలేనంటున్న స్పెషల్ ఆఫీసర్ అని రాస్తాను రా.
ఎవడండి వీడు?
ఇంకా అర్థం కాలేదా? ఈడే స్పెషల్ ఆఫీసరు. ఆడి ముఖం చూడు ఎలాగుందో. అసలు ఈడే ఈ దొంగతనాలన్నీ చేయించాడని నా డౌట్. అది కూడా రాసేస్తాను. రాసి ముందు ఇల్లు మార్చేస్తాను, ఏం చేస్తాడో చూస్తాను. ఏదో సరదాగా అంటాం కానీ నిజంగా రాసేస్తామేంటి? ఎవరి ఇద్దరం పెడితే బాగోదురా.
ఒరేయ్, అదేంట్రా సారేంటి అదో రకమైన అలౌకిక స్థితిలో ఉన్నట్టున్నాడు?
ఎస్, పరిస్థితులు అలా ఉన్నాయి.
ఎందుకలా?
మొన్న అన్నయ్యకు ఒక అమ్మాయి కనిపించింది, గుండ్రం గుండ్రంగా ఉంది.
ఆ ఆ బుగ్గలు కళ్ళు బావుండుంటాయి.
బాగున్నాయి.
పేరేంటో?
సిరి.
ఫోన్ నంబర్లు అవి ఇవి మార్చుకున్నారమ్మా?
అంత సీన్ లేదు, అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది ఇంకా.
ఫౌండేషన్ ఎవరిదో?
అన్నదే.
అయితే ఈ విషయం అమ్మాయికి తెలియదన్నమాట.
తెలీదు.
హా, ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడో చూడ్రా.
అవును.
ఎలాగైనా ఆడవాళ్ల విషయంలో మగాళ్ళు వీకేరా.
అన్న మరి వీకు మొన్నే నాకు తెలిసింది.
ఛా, నాకు తెలుసుమా. అలా వదిలేస్తే పిచ్చోడైపోయేలా ఉన్నాడు. వెళ్ళి వాడిని డిస్టర్బ్ చేయరా.
అన్నా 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 అన్నా, మన కారు అమ్మ దగ్గర ఉండిపోయింది, పట్టించుకోవేంటి నువ్వు?
ఏంట్రా? ఏ కార్ రా?
మన కొత్త కారు అన్నా.
ఓ అదా, ఓకే. మన ఇంట్లో మంచి టీవీ రిమోట్ ఉంటే పట్రా.
ఎందుకు?
పట్రా బే.
రిమోట్ ఎంత తెచ్చారబ్బా? కంప తీసి రిమోట్ ఇచ్చి కారు తీసుకెళ్దామన్నా.
మొత్తానికి మన దీప్తి సక్సెస్ఫుల్ గా సర్జరీ కంప్లీట్ చేసింది. That's cool. Hi.
Hi, మీకోసం పేషెంట్లు waiting.
Hi,
ఆహా, okay bye.
okay bye.
Bye.
Hi, this is Akhil again.
Hi.
Remote okay?
ఓకేనా అంటే?
ఈ రిమోట్ ఓకే అంటే టీవీ తెచ్చేస్తాను.
ఇది ఏ TV?
Thirty two inch.
నాకు పోర్టబుల్ చాలు.
I want to give you something big. ఏదో పెద్దగా చేయాలనుంది.
ఏంటి పెద్దగా చేసేది? నాది నాకు ఇస్తే చాలు.
అరే ఏ Siri, one minute.
C Akhil, నాకు పెద్ద రిమోట్ వద్దు, చిన్న రిమోట్ ఇస్తే చాలు.
పోర్టబుల్ టీవీలో ఏం కనపడుతుంది? You should watch in a big T V, okay?
నా టీవీ నాకు ఇప్పించండి sir.
Akhil.
Hello, Siri speaking.
Siri, నేను టీవీ షోరూంలో ఉన్నాను. నువ్వు ఇక్కడికి వస్తే నీకు నచ్చిన టీవీ సెలెక్ట్ చేసుకోవచ్చు. Big TV.
నేను రాను రాను రాను.
హాయ్, డాక్టర్ గారు ఎక్కడ?
హలో సార్, పైనున్నారు.
Thank you.
ఏమయ్యా, మా టీవీ మాకు కొనివరా? మా జీవితాలు ఇంతేనా? ఇంటికెళ్తే బోరు కొడుతుందా బాబు. మొన్న మిస్ వాళ్ళు ప్రోగ్రామ్ మిస్, నిన్న బ్లాక్ బస్టర్ మూవీ మిస్, ఎంటీవీలో తింటది గ్రైండ్ మిస్, రకరకాల సీరియల్స్ మిస్.
నిన్న night midnight masala mess.
అబ్బా.
Sorry. Hi.
Hi.
How you?
Fine.
ఏంటి ఫేస్ ఎలా ఉంది?
మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అనుకుంటా. Just born like that.
Sir, మీకోసం ఎవరో వచ్చారు sir.
Hi Siri, how are you sir?
Too much fine.
ఏ ఏంటి విషయం?
ఈరోజు నా birthday, bless me.
Oh, happy birthday. నాకు ముందెందుకు చెప్పలేదు?
Thank you.
రే బుక్ తీసుకురా. Siri, this is for you, buy whatever you want.
వద్దన్నయ్య.
Siri, this is nothing.
Nothing కాదయ్యా, నువ్వు చేసినది చాలా ఎక్కువ. మాకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నావు. మళ్ళీ డబ్బు ఎందుకయ్యా?
డబ్బుదే ఉంది సార్.
అలా అనుకో, డబ్బే. ఆ డబ్బే లేకపోతే నా కూతురు డాక్టర్ అయ్యేది కాదు. నేనైతే దాన్ని చదివించలేకపోయేవాడిని.
దోచుకుంటే వస్తుంది డబ్బు, కానీ గుణాన్ని దోచుకోలేం. ఒకప్పుడు మీది వంద మందికి పెట్టిన చెయ్యి ఈరోజు డబ్బు లేకపోవచ్చు. But I respect you sir. మీరు బాగుండాలి, చెల్లి బాగుండాలి.
ఎప్పుడో నాలుగు రోజులు నా షెడ్లో పనిచేసినందుకు ఇంత రుణం తెచ్చుకోవాలా?
సిరి తీసుకోమ్మా, నాన్నని జాగ్రత్తగా చూసుకో.
Thank you అన్నయ్య.
Take care.
Bye.
సిరి, ఆటోలో వచ్చావేంటి? కార్ లేదా?
పెట్రోల్ అయిపోయింది.
అరే రే రే, కార్లో పెట్రోల్ కొట్టించు. Don't worry.
Me TV వద్దు, మీ కారు వద్దు. Please take your key.
T V ఇవ్వలేక కాదు, ఇచ్చేస్తే రోజు వచ్చి కలవలేను కదా. You know I like you, అందుకని అందుకనే.
సూపర్. రే ఎవడ్రా నువ్వు? ఏంట్రో తొంగి తొంగి చూస్తున్నావు? ఏంట్రో తొంగి తొంగి చూస్తున్నావు?
కొట్టకండి, చూడండి. If you like it give me hundred rupees, వంద రూపాయలు.
ఇది నాదా?
అంటే కొంచెం అటు ఇటుగా.
ఎంతడిగా?
వంద.
ఐదు వందలు తీసుకో. బాగా వేసినందుకు కాదు, బాగా వేయనందుకు.
అదేంటి సార్?
నేను దొంగని.
You mean thief?
చోర్.
చోర్.
మళ్ళీ ఎప్పుడైనా బొమ్మ గీయడానికి ట్రై చేసావా?
కోటి రూపాయల దాకా క్యాష్ పోయింది సార్.
ఎంతమంది వచ్చారు?
ఒక్కడే సార్. రెడ్ బైక్ మీద పారిపోయాడు. అది కూడా ఇంపోర్టెడ్ రేసింగ్ బైక్.
ఈ రేసింగ్ చేసే వాళ్ళంతా ఎక్కడ దొరుకుతారు?
Bikers club sir.
టాటూలు గీటూలు వేసుకుంటూ సంపాదిస్తాం. దీనికంటే దొంగతనాలు చేయడం బెటర్. ఏ డబ్బున్నోళ్ళు చూడడం ఫాట్ లేపేయడం, ఏ బ్యాంకో చూసుకోవడం దడేల్.
దొంగతనం అంతా ఈజీనా?
ఈజీ కాదేటి, అన్నిటికన్నా ఈజీ దొంగతనం చెప్పనా? ఏటీఎం. ఏటీఎం మిషన్ ఐదు నిమిషాల్లో లేపేయచ్చు. లింగు లింగు అంటూ ఒకడి కాపలా ఉంటాడు, అన్ని గిప్ కిటర్ అంతే.
పోలీసులు పట్టుకుంటే
అబ్బో పోలీసులు గాడిద గుడ్డే కాదు, వాళ్ళకి బాడీ ఉంటుంది కానీ బ్రెయిన్ ఉండదు. నాలాంటి స్మార్ట్ ప్లాన్ చేశాను అనుకో, వాళ్ళు ఏం చేయగలుగుతారు చెప్పు? చెప్పు. Tell me what they can do. Hey, what are doing? Hey, who is this? No no no, don't do like that. No.
వీడిని స్టేషన్ కి తీసుకెళ్ళి జాయింట్లు తీసేయండి రా.
No sir. Okay sir.
సాలే, పోలీసులకి బ్రెయిన్ లేదంటావరా?
Okay.
Sorry sir, ఈ table reserve sir. Thank you sir. Sir, ఈ టేబుల్ వారిదే సార్. Please sir.
ఒక్కసారి కూర్చుంటే అంతే.
రేయ్, నా టేబుల్ ఎక్కడరా?
Sir just minute sir. Sir నేను మీకు వేరే టేబుల్ అరేంజ్ చేస్తాను, ప్లీజ్ సార్.
క్లబ్ క్లబ్ పగిలిపోద్ది.
ఈ టేబుల్ ఎవరిదిరా?
సార్ మీదే సార్.
వెళ్ళి మీ ఓనర్ని పిలువు.
Okay sir.
వాడికి చేత కాకపోతే నేను చూసుకుంటాను, పో.
మామ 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 ప్లీజ్ మామా, మామ ప్లీజ్ మామా, ఈ క్లబ్ మీది మామా, ఈ క్లబ్ మీది. అసలు ఇక్కడ టేబుల్ సిస్టమ్ లేదు. ఏయ్ ఇలా రండి, అసలు ఇక్కడ నుంచి మొత్తం టేబుల్స్ తీసేయండి. అసలు ఇక్కడ పెట్టదంటే ఎవరు పెడుతున్నారో తెలీదు. <laughs> Only cheers, no controversies, no fights, no problems, no tensions, okay? Hey, get some chill beer for my friends. Hey girls, మీరేం చూస్తున్నారు? Come on, dance, music, dance, come on girls, come on. <laughs> Come on, that's it. Come on, mama, dance.
మామా, డాన్స్, కమ్ ఆన్ మామా.
Hey, take care of this. Hi.
Hi.
ఏంటి ఇక్కడ?
హాయ్.
హాయ్.
మీరేంటిలా?
ఈ బిజినెస్ మందే.
ఆహా, మా ఫ్రెండ్ది చిన్న రిపేర్ ఉంటే తీసుకొచ్చా.
కార్ ఎవరిది? ఏ సీను, రిపేర్ దగ్గర నుంచి చేయించు, బిల్లు తీసుకోవద్దే.
ఓహో, చాలా చాలా thanks అండి. అయితే గ్యారేజ్ మందే అనమాట.
అవును, హాస్పిటల్లో ఏ కారుకి రిపేర్ వచ్చినా ఫ్రీగా చేయించుకోండి, ఓకేనా?
Wow.
Do you want some soft drinks, coffee, tea, something?
But one condition, from today onwards me staff అందరికీ మా హాస్పిటల్లో treatment free. Okay?
Thank you. అయితే నాకు ఎక్కడ నొప్పి వచ్చినా మీరే వచ్చి ట్రీట్ చేయాలి, ఓకే?
షూర్.
అయితే త్వరలోనే నా ప్రాబ్లం వస్తుంది.
Super. Hi guys,
ఎవరు నువ్వు?
క్యాషియర్ ఎక్కడా?
ఇక్కడ క్యాషియర్ ఎందుకుంటాడు?
మరి నా రెండు లక్షలు ఎవరు ఇస్తారు?
రెండు లక్షలేంటి?
ఏటీఎం చోరీ దొంగ ఎవడో తెలిస్తే రెండు లక్షలు ఇస్తాను పేపర్లు ఆడెందుకు ఇచ్చారు? ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా. హలో.
రేయ్.
నువ్వే నా దొంగని చూసింది?
అయ్యా,
ఏంటి ఇలా ఉన్నావు?
ఏ ఇలా ఉంటే డబ్బులు ఎవరా?
ఎక్కడ చూసావు?
ప్యాట్నీ సెంటర్. ప్యాట్నీ సెంటర్.
దొంగతనం జరిగింది ప్యారడైజ్ సెంటర్లో.
ప్యాట్నీ నుంచి ప్యారడైస్కి వచ్చాడు.
వాడే దొంగని నీకెలా తెలుసు?
ఆడే చెప్పాడు దొంగని.
ఈ దొంగ అయిన వాడి గురించి వాడే చెప్పుకుంటాడా?
ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది. మీ ముఖం చూస్తే చెప్పబుద్దోదు, అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటది. యా
ఏం చేస్తుంటావు?
ఆర్టిస్ట్ అండి, రోడ్డు మీద.
వాడి బొమ్మ గీసావా?
యా చింపేశానండి.
ఏది మళ్ళీ గీస్తావా?
రెండు లక్షలు ఇస్తారా సార్? ఒక స్మాల్ డౌటు, ఆ రెండు లక్షలు క్యాష్ ఇస్తారా చెక్ ఇస్తారా?
సరిగ్గా సరిగ్గా గీ.
Yo, kick that fat back. You better come on, come on, come on.
A
finish అయిందండి.
ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా?
అందరి వాడు మెగాస్టార్.
అయినా బొమ్మ గీస్తావేం?
చాలాసార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాటైపోయి పొరపాటున గీసాను సార్. వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు. రేపు వచ్చి గీస్తాను సార్. కానీ వాడిని నేను చూశాను సార్.
సర్లేని వదిలేస్తున్నా. ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు.
ఓకే మేడం, మీరు అర్జెంట్గా ఇంటికి రావాలి.
ఏమైంది?
అన్నకి బ్యాక్ పెయిన్ వచ్చింది.
అలాగా?
నేను ఫైవ్ మినిట్స్లో వస్తున్నాను, మీరు అడిగి ఉండండి.
పద పద. ఏమైంది?
బ్యాక్ పెయిన్, వెనకాల నరం ఎక్కడో లాక్ అయిపోయి ఉంటుంది.
ఏం చేశారైనా?
ఏం చెయ్యకే, చేయాల్సిన వయసులో చెయ్యకపోతే ఇలాగ ఎక్కడో పట్టేస్తుంది.
ఇల్లు చాలా బాగుంది.
అక్కడ నడుము పోలేదండి.
Sorry sorry.
అబ్బా ఆహాహా, yeah okay, thanks for coming యార్.
Akhil, Akhil what happened? Are you okay? Sudden గా ఏమైంది? Yeah of course it's okay, but sister help చేయండి, నిలబడలేకపోతున్నారు.
నీకెందుకమ్మా,
అబ్బా
జాగ్రత్త, మెల్లగా.
ఆవిడ పట్టుకుంటది కదా. పాపం ఆవిడేదో ఎంబీబీఎస్ చదివింది,
it's paining.
ఫస్ట్ మీరు ఆ బెడ్ మీద కూర్చోండి.
ఎక్కడ పట్టుకోవాలో వారికి బాగా తెలుసు, మనకెందుకు?
Careful careful. Okay,
అబ్బా
ఇది ఎలా జరిగింది?
తెలీదు, లేదు.
వంగున్నారా?
అబ్బా
సడన్ గా వెనక్కి తిరిగారా? కింద మీద పడ్డారా?
కింద మీద పడ్డానికి ఎవరన్నా ఉండాలి కదా.
Sister please help. అయ్యో ఏమైంది సడన్ గా? What happened?
నాకు పర్లేదమ్మా,
ఏమైందండి? ఓకే, నేను ఇక్కడ మేనేజ్ చేస్తాను, అతను చెక్ చేయి.
సిరి పెయిన్.
ముందు ఆయన్ని చూడు, బ్యాక్ బోన్ ఇంపార్టెంట్. నేను నర్స్ చూసుకుంటాను.
జాగ్రత్త సిస్టర్, నువ్వు చెకప్ చేయి, ఏమైందో.
అమ్మా, నో
ఏమైందండి? ఆగండి సిస్టర్. ఆయనకి ఇదివరకు ఎప్పుడైనా హార్ట్ అటాక్ వచ్చిందా?
ఇద్దరికి ఇదే ఫస్ట్ టైం.
ఎక్కడండి?
దా వచ్చే హెల్ప్ చేయి ప్లీజ్.
అయ్యో నెమ్మది. అరే కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఇక్కడ ఉంటాయి.
ఏంటి కాళ్ళు పట్టుకుంటున్నావు?
నొప్పిగా ఉందా?
ఉంది, ఏం తేడా లేదు, ఏం లాభం లేదు.
ఇప్పుడు
పైకి రా, రా పైకి రమ్మంటే.
ఇప్పుడు ఓకే ఓకే ఓకే. నెక్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి, అక్కడ ట్రై చేద్దాం. ఓకే, నెప్పుడితే చెప్పండి.
ఎందుకుండో ఏవో ఉండే ఉంటాయి. ఓకే బెటర్ బెటర్.
నెప్పుడుతోందా? ఇక్కడ ఇక్కడ నెప్పుడుతోందా?
మా కాలేజీలో ఇవన్నీ నేర్పిలేదే.
ఏంటి మీరు మెడిసిన్ చేశారా?
అప్పుడు మా సిలబస్ వేరు, మాకు చెప్పిన ప్రెజర్ పాయింట్స్ అన్ని వేరే ఉన్నాయిలే.
మీకేం చెప్పారు? ఏంటివి?
నేర్పిమంటావా? ఓకే, జస్ట్ రిలాక్స్. ఇక్కడ నొక్కితే ఎక్కడ ఆన్ అవుతుంది.
అఖిల్, ఇదేదో ఆడ స్టెథిస్కోప్ లా ఉందే.
అవును.
అప్పుడెప్పుడో సార్ లవ్ లో పడ్డాడు. ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కటేనా, కొంపదీసి వేరే వేరేనా?
అబ్బే ఒకటే.
మరీ ఇలా బెడ్రూమ్ లోకి సిరెంజులు, థర్మామీటర్లు, స్టెథిస్కోప్లు వస్తే నేను ఎంటర్ అవ్వక తప్పదు. ఒక పని చేయి నాన్న, ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కథంతా చెప్పేసే.
Come on, come on, come on, come on. You better come on, come on, come on.
Okay, can I start?
Mind fresh గా ఉందా?
<laughs> Yeah.
Carry on.
Excuse me guys, నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను. Come everybody, stand there, go go everybody, you body builder go. Okay, <laughs> thank you thank you.
కొట్టి చెప్పండి, మీకు కూడా చెప్పండి. Yo baby,
Come on, come on, come on, come on. You better come on, come on, come on. Come on, come on, come on, come on. You better come on, come on, come on.
yo baby, you can see now.
You better come on, come on, come on.
ఒక చెయ్యిలో వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా.
Oh beautiful idea. One second.
cinema యాక్టర్ల బొమ్మలు గీస్తావరా?
వాళ్ళు మరీ పాపులర్ అయిపోవడం వల్ల
పాపులారిటీ గీసిస్తావా? ఇట్రా ఇట్రా.
సార్ నేను డిస్టర్బ్ అయిపోయాను సార్. నా రైట్ సైడ్ ఎవరు ఉండకూడదంటే ఆ బాడీ బిల్డర్ నన్నే చూస్తూ గోకుంటూ నుంచున్నాడు, అందుకే డిస్టర్బ్ అయిపోయాను సార్.
దొంగ దొరక్క నాకు మెంటల్ వస్తుంది. ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది. ఇంటికెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది.
I can understand your condition, but as an artist నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి. కొంచెం టైం ఇస్తే I can draw better. Promise.
ఇదిగో బాబు ఇలారా. ఆ అమ్మాయి ఎవరు?
Jennifer Lopez.
ఆ అమ్మాయి Ghantasala గారు ఎక్కడ కనపడరా?
Beyonce Noel. ఆయన మూలున్నారండి.
వెళ్ళి నేను వచ్చాను చెప్పు.
సార్
అంత షాక్ వద్దు కానీ గరివిడి లక్ష పాటలు ఉన్నాయా?
లేవండి.
ఈలపాట రఘురామయ్య?
లేరండి.
ఈ షాపు కట్టడానికి ఎంత అయిందయ్యా?
చాలా అయిందండి.
స్టాఫ్ ఎంతమంది ఉంటారు?
చాలా మంది ఉన్నారండి.
రోజుకి సీడీలు క్యాసెట్లు ఎన్ని అమ్ముతారేంటి?
నసగాలు రాకపోతే ఎక్కువ అమ్ముతాం.
అదే
నాన్న వదినా.
సరే నువ్వు వెళ్ళు. నమస్తే అన్నయ్య గారు.
ఎవరమ్మా? గరివిడి లక్ష్మ?
కాదండి, అఖిల్ మదర్ని.
Very good. Akhil ఎవరు?
మీ అమ్మాయికి బాగా తెలుసులేండి.
నమస్తే.
నమస్తే అమ్మా.
నమస్తే ఆంటీ. అఖిల్ డాడీ ఆ రోజు టీవీ ఇచ్చారు.
ఓ ప్లాస్మా. <laughs> మీ అబ్బాయి చాలా మంచాడు, హార్ట్ కూడా చాలా పెద్దది.
అందుకేనండి పెద్ద పెద్ద టీవీలు కొంటూ ఉంటాడు. ఆ ఇంట్లో మీ అమ్మాయి స్టెత్స్కోప్ మర్చిపోయింది, ఇచ్చి వెళ్దామని వచ్చాను.
స్టెథోస్కోప్ ఏంటి?
ఫస్ట్ టైం కలిసారు. Daddy go get some coke. Go go please.
Okay okay okay.
ఆ మొన్న నువ్వు మా ఇంటికి వచ్చావంట కదా?
అవునండి, ఆయనకి బ్యాక్ పెయిన్ ఏదో వస్తే.
ఓ అవునులేమ్మా, ఈ మధ్య వాడికి కొంచెం బ్యాక్ పెయిన్లు ఆ పెయిన్లు ఎక్కువయ్యాయిలే. మళ్ళీ ఇంటికెప్పుడొస్తావు?
ఏమండి?
చెప్తే ఏ గుడికో బజార్కో పోదామని.
అబ్బే లేదండి, ఈసారి మీరున్నప్పుడే వస్తాను.
But just before we do, I gotta be true. 'Cause I'm a rap star, I drive a nice car, I wear designer clothes, I rock mad shows. This is how it goes, I guess it's all gold.
ఏం చేస్తున్నావు?
Cool, cool. So sorry, sorry. I'll clean for you. I'll clean for
ఏ ఏంటో
Don't touch me.
you.
ఇది? ఏం చేస్తున్నా?
చూడండి చూడండి
Nothing happened, man. Just coke పడింది అంతే. You don't worry, don't worry.
coke ఏంటి Coke?
A ఏంటి ఆడపిల్ల
I'll clean for you.
Okay, no, it was
మీద
అరే, nothing happened, man.
intentional.
Just coke పడింది అంతే.
I'll call police.
Relax.
Relax అంటే relax. I'll call police right now.
Why are you shouting? I'll clean for you, na?
పళ్ళు రాలిపోతాయి, చేస్తాడయా?
Just don't act, okay?
Hello,
నీ గర్ల్ ఫ్రెండ్ని కలవాలని వచ్చాను, కాకపోతే ఇక్కడ పరిస్థితి ఏం బాగోలేదు.
పద పద పోలీస్ స్టేషన్కి.
వాడెవడో తెలీదు గాని నాన్న, బండి నంబర్ రాసుకో.
ఎవడ్రా నువ్వు?
నీ బావనే. నువ్వు ఇందాక అమ్మాయి నేర్పించావే, అమ్మాయికి నేనే.
నాకు కాదు కదా.
నీకు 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 మీ అందరికి నేనే.
ఆహా.
ఈ అబ్బా ఈ అబ్బా కూల్ డ్రింక్ నాకుతారా ఇప్పుడు నాకు? నాకు.
నువ్వు వీడిని కొడుతున్నావంటే వీడు నా ఫ్రెండ్. నా ఫ్రెండ్ ఎందుకురా కొడుతున్నావు?
ఆగో ఆగో, ఎందుకు వాడిని కొడుతున్నావు? రౌడీజమా?
డిపార్ట్మెంటా?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
వాడు నా గర్ల్ ఫ్రెండ్ నేర్పించాడు.
అందుకని కొట్టేస్తావా?
వాణ్ణి కాదు, ఇప్పుడు వీణ్ణి కొట్టాలనుంది.
ఏ ఎంతమందిని కొడతావా? హీరోవా?
మీ ఇంట్లో లేడీస్ ఉన్నారా? ఎప్పుడైనా ఎవరైనా ఏడిపించారా?
రే ఎట్రా, ఏం చేసావు?
సార్ అది ఏం ఏం చేయలేదు సార్.
ఏంట్రా ఇది? ఇవేలేంటి? రాక్షసుడియా? రాక్షసుడివా? చెప్పు చెప్పు. లోపలేంట్రా? ఏయ్ నువ్వేంటి? ఓ ఓ ఓ ఏ కొద్దిగా ఎక్కువగా మాట్లాడుతున్నావు. డిపార్ట్మెంట్ అని తెలుసు కూడా.